ఈ శత్రువుని జయించాలి. ఇది మోడీ ఇచ్చిన పిలుపు. విదేశాల మీద ఆధారపడద్దని ఎప్పటి నుంచో చెప్తున్నా. విదేశాలపై మనం ఎంతగా ఆధారపడితే మనం అంతగా విఫలమవుతాం. ప్రపంచంలోని భారత్ని బలమైన ఆర్థిక వ్యవస్థగా మార్చాలి. ఇతరులతో కలిసి నడుద్దాం, కానీ ఆత్మాభిమానంతో బతుకుదాం. నూట నలభై కోట్ల మంది భవిష్యత్తుని ఇతర దేశాల మీద వదిలేయలేం. ఇది ప్రతి దేశం మన్నెత్తిన రెచ్చిపోతున్నటువంటి వేళ ఇప్పుడు వాళ్ళకి అక్కడ ఎందుకు తీసుకుంటున్నారు? మన వాళ్ళని పని పాట లేకుండా తీసుకుంటున్నారా? మనం తక్కువకు పని చేస్తున్నాం, ఎక్కువ టాలెంట్ ఉంది కాబట్టి తీసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ తక్కువ టాలెంట్ ఉండి ఎక్కువ శాలరీస్తో వాళ్ళ దేశం వాళ్ళని పెట్టుకుంటే ఆ సదరు సంస్థలు నడవలేవు. సచ్చినట్టు ఆ సంస్థల కార్యకలాపాలు రేపు అవుట్ సోర్సింగ్ ఇవ్వాలి. సచ్చినట్టు భారత్కి వచ్చి పెట్టుకుంటే ఇక ఆ పరిస్థితి వస్తుంది. అదే సందర్భంలో ఇప్పటిదాకా వలసలు గొప్పగా, విదేశాలు గొప్పగా ఫీల్ అవుతున్నటువంటి వాళ్ళు భారత్ యొక్క గొప్పతనం అవమానాల పాలవుతున్నటువంటి వేళ ఆత్మగౌరవంతో బతకగలిగేటటువంటి అమ్మలాంటి భారతదేశం, అమ్మలాంటి కాదు అమ్మైన భారతదేశం యొక్క